రెగ్యులర్గా చేసే mutton curry కాకుండా ఈ విధంగా mutton kurma ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీలో కానీ బగారాలో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని కడిగి ఉంచిన మటన్ వేసేసుకొని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇంకొక బౌల్లోకి 5 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకొని ఫస్ట్ బీట్ చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఇంకొకసారి బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని షాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత బాగా కలుపుకోవాలి. పెరుగు కలిపించిన మిశ్రమం వేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసిన మటన్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసేసి కుక్కర్ మూత విజిల్ పెట్టేసి ఒక 5 విజిల్స్ రానిస్తే ఎంతో టేస్టీగా ఉండే mutton kurma అయితే రెడీ అయిపోయిందండి. ఒక సర్వింగ్ బౌల్లోకి వేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mutton kurma అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.